ఈరోజు దేశంలో బీజేపీ పరిపాలన చూస్తుంటే చాలా దురదృష్టకరంగా ఉంది. ఎటువంటి సంబంధం లేని మా నాయకులు రాహుల్ గాంధీ గారి పైన కానీ, సోనియా గాంధీ గారి పైన కానీ ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే ఆ ఏజేఎల్ సంస్థకి, ఆ యంగ్ ఇండియా సంస్థ ఏది కూడా రెండు కూడా ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. దాంట్లోంచి డబ్బులు బయటికి కూడా తీసుకోలేరు. అసలు గాంధీ ఫ్యామిలీ పైన ఇలాంటి అపవాదాన్ని మోపడం చాలా దురదృష్టకరం. దేశానికి ఎన్నో త్యాగాలు చేసిన కుటుంబం ఎంతో పోగొట్టుకుంది, ఇంకేం లేదు పోగొట్టుకోవడానికి. ఇలాంటి కేసులు పెట్టి భయపెట్టి కేవలం క్యాడర్ని నిరుత్సాహపరచడానికే ఇట్లాంటి కేసులు పెడుతున్నారు తప్ప వాళ్ళు మాత్రం భయపడరు. వాళ్ళకు తోడుగా ఈరోజు కాంగ్రెస్ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఏ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ మేమందరం తోడుగా ఉంటాము. ఇలాంటి బెదిరింపులకు భయపడలేదు. కేవలం గుజరాత్లో ఓడిపోతున్నామని ఒక భయంతో ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. యూత్ కాంగ్రెస్ తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా దీన్ని ఖండిస్తున్నాము. జై కాంగ్రెస్.